Om Sairam. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, బాధ్యతగా ఉండాల్సిన భర్త నీ గుండెలపై బరువై కూర్చున్నాడా? అయితే క్షణం ఆలోచించకుండా నేను చెప్పేది జాగ్రత్తగా విను. నీ బంధంలో మార్పు రావాలంటే ఏం చేయాలో నీకు నేను వివరంగా చెప్తాను. అస్సలు వెనకంజ వేయకుండా నేను చెప్పినట్టుగా చేశావు అంటే నీ బంధంలో మళ్ళీ సంతోషం అనేది వెల్లివిరుస్తుందని బాబాగారు చెప్తున్నారండి. బాబాగారు మనకి ఎలాంటి సందేశం పంపించినా కూడా అది మన మంచి కోసమే పంపిస్తారన్న విషయం మనందరికీ తెలిసిందే. తల్లి, ప్రతిరోజు ప్రతి క్షణం నువ్వు నా ముందు బాధపడడం చూస్తూనే ఉన్నానమ్మా. బాబా, ఎందుకు బాబా నాకు ఇలాంటి జీవితాన్ని ప్రసాదించావు? ఎందుకు నాకు ఈ జీవితం నాకు అక్కరలేదు, ఇలాంటి బంధం నాకు అక్కరలేదు అని నువ్వు మొరపెట్టుకోవడం నేను వింటూనే ఉన్నానమ్మా. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ జన్మలో ఇంతటి వ్యసనపరుడైన వ్యక్తిని భర్తగా పొందాను. అతనిని మార్చుకోవడం నా వల్ల కావడం లేదు బాబా, నువ్వే ఏదో ఒకటి చెయ్యి బాబా అని నువ్వు అడగడం నేను వింటూనే ఉన్నాను తల్లి. నువ్వు కేవలం కేవలం అంటే కేవలం ఒక్క విషయాన్ని గురించి ఆలోచించు. నేను నా భర్త కోసం నా పిల్లలే ప్రపంచంగా బ్రతుకుతున్నాను కదా, అలాంటిది నా భర్త నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని అనుకుంటున్నావు కదా, దాని గురించే నేను నీకు ఇప్పుడు చెప్తున్నాను. అతను కేవలం కిందటి జన్మలో చేసిన పాపాల తాలూకు కర్మఫలాన్ని అనుభవిస్తున్నాడు అంతే తప్ప అతను కావాలని ఏదీ కూడా చేయట్లేదు. ఇప్పుడు అతను ఆ కర్మఫలాన్ని అనుభవించకపోతే ఇంకా ఎక్కువ కర్మఫలాన్ని పొందవలసి ఉంటుంది. అది అతన్ని జన్మ జన్మలకి వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ నువ్వు చేసిన తప్పంటూ ఏమీ లేదమ్మా. దీనివల్ల అతను అలా వ్యసనపరుడిగా మారడం వల్ల నువ్వు మానసికంగా శారీరకంగా చాలా అలసిపోతున్నావు. అస్సలు మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నావు. కంటి వెంట కన్నీటి దారని కారుస్తూనే ఉన్నావు. కడుపు నిండా భోజనం చేయడం లేదు, కంటి నిండా నిద్రపోవడం లేదు. ఇలా ఉండడం వల్ల నష్టం నీకే తల్లి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నిన్ను నమ్ముకొని నీ పిల్లలు ఉన్నారు. నువ్వే ఇలా డీలా పడిపోతే నీ పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది? అదేంటి బాబా, నేను మొరపెట్టుకుంటుంది అదే కదా, నా పిల్లల గురించి నా గురించి అస్సలు పట్టించుకోవట్లేదు, మా బాధను అర్థం చేసుకోవట్లేదు, తన పాటికి తను ఉంటున్నాడు, ఎంత చెప్పినా ఎలా చెప్పినా కూడా మాట వినట్లేదు అనే కదా నువ్వు అంటున్నావు. ఆ విషయం కూడా నాకు తెలుసమ్మా. నేను కేవలం కేవలం అంటే కేవలం ఇందాక చెప్పినట్టుగా నీ ఆరోగ్యాన్ని, నీ మానసిక ప్రశాంతతని నువ్వే చూసుకోవాలి. అంతేకాదు, నీ మీద అతను వేస్తున్న నిందల గురించి కూడా నాకు తెలుసమ్మా. ఇక్కడ నీకు చెప్పాల్సింది ఏమిటంటే, నీకన్నా అతను చాలా తెలివైనవాడు, చాలా తెలివితేటలు ఉన్నవాడు. ఆ తెలివి అంతటినీ కూడా అతను ఎలా మంచిగా మారాలి అనే దానికన్నా కూడా నలుగురిలో అతని తల్లిదండ్రుల ముందు కానీ లేదా నలుగురిలో నువ్వు అతను చేస్తున్న పనుల గురించి చెప్తున్నప్పుడు నీ మీద నిందలు వేయడానికి ఆ తెలివిని ఉపయోగిస్తున్నాడు. ఎలా అంటే, నేను అన్నీ చూసుకుంటున్నాను కదా, కుటుంబ బాధ్యతలన్నీ నెరవేరుస్తున్నాను కదా, కావలసినప్పుడల్లా డబ్బు ఇస్తున్నాను కదా, పిల్లలకి స్కూల్ ఫీజు కడుతున్నాను కదా, ఇంటి సరుకులు తెస్తున్నాను కదా, ఏం చేయట్లేదు, ఎందుకని నన్ను ఇలా రాచి రంపాన పెడుతున్నారు, నేను ఏం బాగుండట్లేదు అని తిరిగి నిన్నే ప్రశ్నిస్తున్నాడు. కానీ ఇక్కడ అతను ఏం చేస్తున్నాడు, నీతో ఎలా ఉంటున్నాడు అనేది నీ ఒక్కదానికి మాత్రమే తెలుసు. పిల్లలు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నారు అనేది కూడా నీకు మాత్రమే తెలుసు. ఏది న్యాయం, ఏది అన్యాయం, ఏది నిజం, ఏది అబద్ధం అనేది నలుగురిలో పెట్టినప్పుడు పూర్తిగా మారిపోతుందమ్మా. ఆ విషయాన్ని ముందుగా నువ్వు అర్థం చేసుకోవాలి. నేను కదా బాబా బాధను అనుభవిస్తున్నాను, అతను తిరిగి నా వల్ల బాధపడుతున్నాను అంటున్నాడేంటి అని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. అదే అమ్మా నేను నీకు చెప్తుంది, నువ్వు నిజానికి ఎంత బాధపడుతున్నావు, నువ్వు చెప్పేవన్నీ నిజాలు, నువ్వు అబద్ధం చెప్పడం లేదు, అతను మాత్రమే అబద్ధం చెప్తున్నాడన్న విషయాన్ని నువ్వు నలుగురికి నిరూపించలేవు. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏమిటంటే, కొద్ది రోజులు అతనిని ఎలాంటి ప్రశ్నలు వేయకుండా, ఎక్కడా అతని గురించి బాధపడకుండా, మాట్లాడకుండా నీకు నువ్వుగా జీవితాన్ని ప్రారంభించు. నీ జీవితాన్ని నువ్వు జీవించు. నిన్ను బంధాన్ని వదిలేయమని చెప్పట్లేదు, అతని గురించి గొడవ పడ్డం, అతనితో గొడవ పడ్డం ఆపేయమంటున్నాను. అలా కొద్ది రోజులు అతని పాటికి అతన్ని వదిలేస్తే అతనికి ఎదురైన అనుభవాలను బట్టి, అతనికి ఎదురైన పరిస్థితుల నుండి అతను నేర్చుకున్న వాటిని గురించి అతను తప్పకుండా మారి తీరుతాడు. అతని కర్మఫలం కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఎందుకంటే నువ్వు ఎంతగా గొడవ పడినా అతను అంతకంతకు ఎక్కువ చేస్తాడు తప్పితే అస్సలు మారడానికి ప్రయత్నించడు. అలా కాకుండా నువ్వు అతని పాటికే అతనిని వదిలేసి నీ పిల్లల్ని ప్రేమగా చక్కగా చూసుకో. నీ గురించి నువ్వు శ్రద్ధ పెట్టుకో. నీ ఆరోగ్యం గురించి ఒక్కసారి ఆలోచించు. నువ్వు మానసికంగా ఆరోగ్యంగా ఉండడం కోసం నీకు చేయాలి అనుకున్న పనులను నువ్వు చెయ్యి. మంచి మార్గంలోకి వెళ్ళు, మొక్కలని పెంచు, సంగీతం విను, నీకు ఉన్న అభిరుచులన్నిటికీ కూడా ఇప్పుడు పని చెప్పు. అతని గురించి పూర్తిగా ఆలోచించడం మానేసేయి. కొద్ది కాలం మాత్రమే ఇలా చేయమని చెప్తున్నానమ్మా, జీవితాంతం ఇలా చేయమని చెప్పడం లేదు.
అలా కొద్ది కాలం నువ్వు అతని గురించి ఆలోచించడం మానేస్తే అతనే ఆటోమేటిక్గా నీ దగ్గరకు వస్తాడు. అతను చేస్తున్న తప్పులేంటి అనేది అతను తెలుసుకుంటాడు. తప్పకుండా అతనికి కూడా మంచి రోజులు రాబోతున్నాయి. మీరందరూ కూడా ఒక కుటుంబంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండే రోజులు ముందు ఉన్నాయి. వాటి కోసం ఇప్పుడు నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ మీద నువ్వు శ్రద్ధ పెట్టు. నలుగురు నా గురించి నాలుగు రకాలుగా మాట్లాడుకుంటున్నారు బాబా, నా కుటుంబాన్ని వేలెత్తి చూపిస్తున్నారు బాబా. అలాంటిది ఇప్పుడు నువ్వు అతని గురించి పూర్తిగా ఆలోచించడం మానేయమంటున్నావు. అతని గురించి, అతను చేస్తున్న పనుల గురించి నిలదీయకూడదు అంటున్నావు, గొడవ పడకూడదు, అసలు ఏమీ చేయకుండా అతన్ని అలా వదిలేస్తే పరిస్థితి ఇంకా దిగజారిపోతుందేమో బాబా అని నువ్వు అడగొచ్చు. అలా ఏమీ జరగదమ్మా. నాపై నమ్మకం ఉంచి కొద్ది రోజులు నేను చెప్పినట్టుగా చెయ్యి. నీ జీవితం ఆనందంగా సంతోషంగా తప్పకుండా మారి తీరుతుంది. అతనిని మార్చే బాధ్యత నాది. నువ్వు ఆనందంగా ఉండేలా చేసే బాధ్యత నాది. నువ్వు ప్రేమగా నీ భర్తతో మనసు విప్పి మాట్లాడుకునేలా చేసే అన్ని పనులు కూడా నేను దగ్గరుండి చూసుకుంటానమ్మా. నాపై నమ్మకం ఉంచి నీ పిల్లల్ని నువ్వు జాగ్రత్తగా ప్రేమగా చూసుకోవడం మొదలుపెట్టు. నీ మీద, నీ ఆరోగ్యం మీద నువ్వు శ్రద్ధ పెట్టు. అప్పుడే నువ్వు తర్వాత నీ దగ్గరికి వచ్చిన భర్తని కూడా సంతోషంగా చూసుకోగలుగుతావు, ఆనందంగా ఉంచగలుగుతావు మీ బంధాన్ని. ఇన్ని రోజులు కష్టాలు పడ్డావు, ఇన్ని రోజులు కన్నీరు కార్చావు, కొద్ది రోజులు ఓపిక పట్టమ్మా. ఎందుకంటే ఇదంతా కూడా ఒక్క రోజులో జరిగే పని మాత్రం కాదు. అతను కొద్దిగా మారడానికి సమయం పడుతుంది. అంతకాలం నువ్వు ఓపికగా వేచి చూస్తే నీ జీవితం అంతా కూడా సంతోషంగా ఉండగలుగుతావు. దేనికైనా కూడా సమయం రావాలి, సమయం ఇవ్వాలి. ఈ రెండూ తెలిసినప్పుడే మనం ఆనందంగా ఉండగలుగుతాం అన్న విషయాన్ని నువ్వు ప్రతి క్షణం గుర్తు చేసుకో. లేకపోతే ఇలాంటి బాధనే నువ్వు కూడా మళ్ళీ మళ్ళీ అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండైనా సరే నువ్వు సంతోషంగా ఉంటూ నీ పిల్లల్ని సంతోషంగా చూసుకుంటూ నీ భర్తని ఎలా సంతోషంగా చూసుకోవాలి అన్న దాని గురించి ఆలోచించు. ఇలా బాధపడుతూ కూర్చోకు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాబాగారి ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం సాయిరామ్.